All welcome back to my channel Lakshmi Trends. ఇప్పుడైతే నేను బూడిద గుమ్మడికాయతో majjigapulusu అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఒక ఏమీ లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే మనం బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఒక విజిల్ వస్తే చాలు, ఉడికిపోతుంది. ఓకేనా? సో ఇంకా తెలిసిందే, మనం మజ్జిగ పులుసుకి అయితే మజ్జిగ కావాలి కదా. మజ్జిగలో మనం శనగపిండి, కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ వేసేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఓకేనా? సో ఇప్పుడైతే నేను తిరమూత గింజలన్నీ వేసేసాను. వేసాక కొంచెం కరివేపాకు కూడా వేసానండి. సో వేసాక నేను కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంగువ వేసేసేసాక మనం ఒక టమాటో అయితే తీసుకోవాలండి. ఓకే, సో టమాటా కూడా బాగా ఉడికించుకోవాలండి. కొంచెం మగ్గాలి టమాటా. మగ్గాక నేను చూపిస్తాను. టమాటా అయితే కొంచెం మగ్గింది కదా, సో నేను చెప్పాను కదా మిక్సీ పట్టుకోవాలనని. సో అదైతే నేను వేసేసానండి పెరుగు మిశ్రమం. ఎప్పుడు కూడా పెరుగు మజ్జిగ మనం వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేసుకోవాలండి. అప్పుడు మజ్జిగ అయితే విరగదనమాట. చాలామందికి majjigapulusu ఎందుకు విరుగుతుందా అనుకుంటారు. సో హైలో పెట్టేసేసి మనం మజ్జిగ వేయడం వల్ల సో విరిగిపోతుందండి. ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలన్నమాట. ఓకే, ఇలా మజ్జిగ కొంచెం మరుగుతున్నప్పుడు సో నేనైతే ఉడికిచ్చి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు, బూడిది గుమ్మడికాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. చూపిస్తాను, ఓకేనా? ఓకే అండి, నేనైతే మజ్జిగ తెలుతున్నప్పుడే నేనైతే బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసానండి. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను అనమాట. సో మనం దీంట్లో వేసేస్తే ఏమవుతుందంటే మజ్జిగ ఫ్లేవర్ అంతా కూడా మీకు గుమ్మడికాయకి అయితే పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు నార్మల్గా తినే majjigapulusu కన్నా ఇలా బూడిద గుమ్మడికాయతో majjigapulusu అయితే ట్రై చేయండి. రియల్గా చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ చాలా మంచిది కదండి హెల్త్కి. మనం తినలేము డైరెక్ట్గా జ్యూసెస్ అవి తీసుకొని తాగలేము. బట్ నేనైతే జ్యూస్ కూడా తీసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంది. సో ఎవరికైనా బూడిద గుమ్మడికాయ జ్యూస్ కావాలి అంటే నేనైతే రెసిపీ షేర్ చేస్తానండి, కామెంట్ చేయండి. అంటే ఈరోజైతే నేను టమాటో పచ్చడి కూడా చేశానండి, చాలా బాగుందన్నమాట. సో నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటుంటే ఈ రెసిపీ కూడా నేనైతే షేర్ చేస్తానండి మీతో. టమాటో పచ్చడి ఇదైతే మనకు ఒక వన్ వీక్ అయితే నిలవ ఉంటుందండి. ఓకేనా? ఈ రెసిపీ కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే ఈ రెసిపీ కూడా పింగ్ చేస్తాను అనమాట. ఓకేనా? ఓకే అండి, మన majjigapulusu అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఓకే, ఎక్కడ కూడా ఉండలేవు చూసారా, ఎందుకంటే నేను పెరుగుతో పాటు కొంచెం శనగపిండి కూడా మిక్సీ వేసేస్తానండి. సో అందుకని నాకైతే ఎక్కడ కూడా ఉండలు రావన్నమాట. సో చూసారా అన్నీ కూడా ఎంత బాగా ఉడికినాయో. ఓకే, ఎక్కడ కూడా చిదిగిపోలేదండి నాకు ముక్కలు. ఓకే, ఇంతే అండి. సో వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.